కడపలో సందడి చేశారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. హైదరాబాద్ నుంచి సాయంత్రం కడప చేరుకున్న రామ్ చరణ్ పట్టణంలోని విజయదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. తన కొత్త సినిమా స్క్రిప్ట్ ను అమ్మవారి ముందు ఉంచి ఆశీర్వాదం తీసుకున్నారు. అంతకుముందు కడపలో రామ్ చరణ్ కు గ్రాండ్ welcome పలికారు ఫ్యాన్స్. కడపలో సినీ హీరో రామ్ చరణ్ సందడి మనం చూస్తున్నాము. కడపలో సందడి చేశారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. హైదరాబాద్ నుంచి ఇవాళ సాయంత్రం కడప బయలుదేరి వెళ్లి కడప చేరుకున్నారు రామ్ చరణ్. అక్కడ ఫ్యాన్స్ ఆయనకి గ్రాండ్ welcome పలుకుతున్న దృశ్యాలు ఒకవైపు చూడొచ్చు. మరొక వైపు పట్టణంలోని విజయదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు వెళ్లారు రామ్ చరణ్. అక్కడ అక్కడ కూడా అభిమానులు పోటెత్తారు. రామ్ చరణ్ ను చూడడానికి భారీగా ఫ్యాన్స్ తరలి వచ్చారు. తన కొత్త సినిమా స్క్రిప్ట్ ను అమ్మవారి ముందు ఉంచి ఆశీర్వాదం తీసుకున్నారు రామ్ చరణ్. ఇక అంతకుముందు కడపలో రామ్ చరణ్ కు గ్రాండ్ welcome పలికిన ఫ్యాన్స్ కూడా మరొక పక్క బాక్స్ లో చూడొచ్చు.